Nellore నగరంలోని రాజేంద్ర నగర్లో తెలుగునాడు మున్సిపల్ డ్రైవర్స్ మరియు వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగే మేడే కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరా గడ్డం గల శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి జెండా ఆవిష్కరించి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. కార్యక్రమంలో వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి మాట్లాడుతూ హక్కులను పోరాడి సాధించుకున్న రోజే మేడే అని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలోని కార్మికులందరికీ తన శుభాకాంక్షలు తెలిపారు. కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి తన ఇంటి తలుపులు ఎల్లవేళలా తెరిచి ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం యూత్ నాయకులు దువ్వూరు సుభాష్, డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షులు సేలం యువరాజు, మీరా మొహిద్దీన్, మహిళా నాయకులు పద్మ, కెన్నెడీ, వెంకటేశ్వర్లు, బాలపించలయ్య, మణి, నాగరాజు, ఉస్మాన్ రాజు తదితర నాయకులు మరియు కార్మికులు పాల్గొని జయప్రదం చేశారు.
శ్రామికుని శ్రమను ప్రపంచం గుర్తించిన రోజు. కార్మికులందరికీ, శ్రామిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ఈ రోజున మన కళ్యాణ్ గారు, యువరాజ్ గారు ఆధ్వర్యంలో టిఎన్టియుసి డ్రైవర్ల యూనియన్ సంఘానికి ఇక్కడ జెండా ఆవిష్కరణ మరియు మెడికల్ క్యాంప్ పెట్టడం, దానికి పట్టాభరణ వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా రావడం ఒక మంచి విషయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈరోజు శ్రమని గుర్తిద్దాం, శ్రమని గౌరవిద్దాం, శ్రమ చేద్దాం అనే నినాదానికి అందరూ కూడా పూనుకోవాలి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చూసినట్లయితే ఎంతోమంది పెద్ద పెద్ద నాయకుల్ని రోడ్లకి, భవనాలు నిర్మాణాలకి రిబ్బన్లు కట్టింగ్ చూసాం. అది అయిపోయిన తర్వాత వాటిని కట్టడానికి ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ సత్కరించిన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తాం. శ్రామికులు లేనిదే ప్రపంచం లేదు, మీరు పని చేయకపోతే మా పనులు ముందుకు సాగవు అనే విధంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు కార్మిక దినోత్సవం నాడు కనీస వేతనాన్ని, అదే వాళ్ళకి తగిన వేతనాన్ని కలిగి ఉండడం, సురక్షితమైన పని
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
యూనియన్లు కోరుకోకపోవడం, యూనియన్ హక్కులు అనే పదాన్ని.
యూనియన్ అసోసియేషన్ వారు ఆధ్వర్యంలో ఈరోజు టీఎంసీ ఈరోజు జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా టీఎన్సీసీ జిల్లా కార్యదర్శి కళ్యాణ్ గారు, అదేవిధంగా యూనియన్ అధ్యక్షులు యువరాజు గారు మిత్రులు, అదేవిధంగా మన janasena నాయకులు గునుకుల కిషోర్ గారు ఈరోజు కార్యక్రమానికి హాజరు కావడం, అదేవిధంగా ఒక మెడికల్ క్యాంప్ కూడా యూనియన్స్కి కార్మికులకి అండగా ఉండేదానికి ఈరోజు మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారు. చాలా గొప్ప శుభ పరిణామం. ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా ముందుగా నేను కార్మికులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా కార్మికులు తన హక్కుల కోసం రక్తం చిందించి పోరాడి సాధించిన రోజే మేడే. నిజంగా శ్రామికులే అభివృద్ధిలో ఎక్కువ భాగస్వాములు. మనం ప్రతి పనిలోనూ శ్రామికులు భాగస్వాములతోనే ప్రతి అభివృద్ధి జరుగుతుంది కూడా మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికులందరికీ, సోదరి సోదరులందరికీ.
వసంతరావు గారికి, మిగతా janasena ముఖ్య నాయకులు గునుకల కిషోర్ గారికి, దువ్వూరు సుభాష్ గారికి, మిగతా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్మికుడికి పేరు పేరున మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, టీఎన్టీయూసీ ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన, కార్మికులకు అండగా మాత్రమే ఉంటుంది. ప్రతి కార్మికుడికి సంక్షేమం కోసం, ప్రతి కార్మికుడి కుటుంబంలో ఎటువంటి కష్టాలు వచ్చినా అండగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క nellore మున్సిపల్ అండ్ డ్రైవర్స్ యూనియన్కి గౌరవ అధ్యక్షులుగా ఉండడానికి మా పెద్ద మనసు చేసుకున్న పట్టాభిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉండేటట్టుగా తీసుకొస్తానని కృషి చేశారు. అదనపు డాక్టర్లను కూడా ఇస్తా ఉన్నారు కాబట్టి వారికి ఈ మేడే సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి కార్మికుడికి కూడా మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.